హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగోవాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అయితే ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈరోజు అంతర్జాతీయ తెలుగు భాష దినోత్సవం. మరి తెలుగువారందరికీ కూడా ఇది ఎంతో పర్వదినం. ప్రపంచవ్యాప్తంగా అనేక మంది తెలుగువారు అందరూ ఉన్నారు. అందరికీ కూడా ఈ గ్లోబల్ వైజ్గా ఎంతమంది అయితే తెలుగువారు ఉన్నారో అందరికీ కూడా నా తెలుగు భాష దినోత్సవం సందర్భంగా తెలుగువారు అందరికీ కూడా నా తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి తెలుగు ఎంతో మనకి తీయనైనది తెలుసు. మనకి తెలుగు భాషలో అమృతం ప్రవహిస్తుంది. తెలుగు భాషలో ఎంతో తీయనైన మధురమైన భాష దాగి ఉంటుంది. ఇది తెలుగు భాష మాట్లాడితే తేజస్సు పెరుగుతుంది. అమ్మ ప్రేమల కమ్మనైనది తెలుగు భాష. తేనెల తీయనైనది తెలుగు భాష. తెలుగు భాషను మించిన భాష ఏముంది? తెలుగును బతికించుకుందాం, తెలుగు వెలుగులు పంచుకుందాం. తెలుగులో మాట్లాడుకున్నప్పుడు కలిగే ఆనందమే వేరు. తెలుగే మనకు మాతృభాష. తెలుగు అనేది భాష మాత్రమే కాదు, అది మన జీవన విధానం, మనకు ఓ గుర్తింపు. తెలుగును బతికించుకుందాం. మన భావాల్ని వ్యక్తం చేయడానికి తెలుగుకి మించిన భాష ఉండదు. ఎంతో కీర్తిగల భాషను గర్వంగా మాట్లాడుకుందాం. మన తెలుగువారికి ఎన్నో ప్రాచీన సంపదలు ఉన్నాయి. మనందరినీ ఒకటి చేసేది తెలుగు భాష. అది ఎప్పటికీ అజరామరంగా ప్రాచుర్యంలో ఉండాలని కోరుకుందాం. తెలుగు సాహిత్యం, తెలుగు మాధుర్యం, తెలుగు జానపదం, తెలుగు తీయదనం, తెలుగు భాషే మన జీవితం. ఒక జాతిని నడిపించేది భాష, వారి ప్రత్యేకతను చాటేది భాష. భాషను కోల్పోవడం అంటే మన ఉనికిని కోల్పోవడమే. నాకు దెబ్బ తగిలితే అమ్మా లేదా అబ్బా అంటాను. కారణం నా నరాల్లో తెలుగే ఉంది. నేను తెలుగే మాట్లాడతాను. మాతృభాషను మాట్లాడడం అదృష్టం, గర్వకారణం. తెలుగు భాషను మనం సగర్వంగా మాట్లాడాలి. నాకు ఎన్ని భాషలు వచ్చినా నా భావాలను తెలుగులో చెప్పినంత గొప్పగా మరి ఏ భాషలోనూ చెప్పలేను. తెలుగే నాకు ఇష్టం. ఎందుకో నాకు తెలుగు భాషే నచ్చుతుంది. అందులో ఏదో మాయ ఉంది. అది తేనెలా తీయగా ఉంటూ ప్రేమానురాగాలు పెంచుతుంది. మరి ఒక తెలుగు పద్యం ఒకటి మనం పాడుకుందాం. ఆంగ్ల భాష మీద అధిక వాంఛలు చూపి తల్లి భాషనేమో తరుగచేయ ఉచిత మగున మనకు ఊహలోనైనను తెలిసి మెలగు మేలు తెలుగు బాల. ఆంగ్ల భాష మీద ఎక్కువ ఆశతో దాని మీదే ఎక్కువ శ్రద్ధ చూపిస్తూ మాతృభాషను తక్కువ చేయకూడదు. ఊహించడానికి కూడా తగని ఆలోచన ఇది. తెలుసుకొని మసలుకో. మరి మీరు ఎప్పుడైనా విన్నారో లేదో కానీ learn English but speak Telugu అంటామండి. Learn Telugu, learn English, English నేర్చుకో కానీ తెలుగులో మాట్లాడు అని. మరి ఆంగ్ల భాష మీద వ్యామోహం అయితే చాలా ఇప్పుడు సొసైటీలో చాలా ఎక్కువగా ఉంది. ఈ వ్యామోహం మనం కొంత తగ్గించి మన మన మాతృభాష మీద మమకారం పెంచుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. అంతే. అదేవిధంగా ఇంకొక చిన్న పద్యం మనం తెలుసుకుందాం. అమ్మ అనేది పిలుపు అమృతము వలె నుండు, నాన్న అనేది పిలుపు వెన్న సమము, అమ్మ నాన్న పిలుపు లాప్యాయతలు పెంచు, తెలిసి మెలగ మేలు తెలుగు బాల. మరి చూసారా, అమ్మ అనే పిలుపు తెలుగు భాషలో ఎంతో తీయనైన అమృతము వలె ఉంటుంది. అలాగే నాన్న అనే పిలుపు వెన్నతో సమానంగా ఉంటుంది. కాబట్టి ఈ తెలుగు పదాలు బదులు మరి మమ్మీ డాడీ అనే పదాలు వచ్చి చేరాయి. మరి కాబట్టి వాటిని మనం అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. అయితే అసలు తెలుగు భాష దినోత్సవం అంటే ఏంటి? ఇప్పుడు రాష్ట్రమంతా గిడుగు రామమూర్తి పంతులు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని తెలుగు భాష దినోత్సవాలు జరుగుతున్నాయి. అందుకే పిల్లలతో పద్యపఠనాలు చేయించి, పండితులను పిలిపించి, అష్టావధానాలు నిర్వహించి, కృష్ణదేవరాయల కాలపునాటి భువన విజయం ప్రదర్శించి, బహుమతులు ప్రదానం చేసి సన్మానాలతో ముంచెత్తుతున్నారు. అసలు మరి కొన్ని చోట్లయితే గిడుగువారు ఎక్కడ పుట్టారు అనే ఆయన అతని అమ్మ నాయనగారుల పేర్లు, ఎక్కడెక్కడ పనిచేశారు, ఏ పుస్తకాలు రాశారు, ఇలాంటి ఇప్పటిదాకా తెలుగు భాష అభివృద్ధికి కృషి చేసిన మరి గిడుగువారి జన్మదినోత్సవం సందర్భంగా చాలామందికి ఇంకా ఆయన జీవిత చరిత్ర సరిగ్గా తెలియదు. కొన్ని విషయాలు గిడుగు రామ్మూర్తి గారి జీవిత విశేషాలు కొన్ని తెలుసుకుందాం. ఎందుకంటే మరి కనీసం ఆయన గురించి కొంత అవగాహన మనకు ఉండాలని మరి ఈ విషయం తెలియజేస్తూ ఉన్నాను. అంటే తెలుగు భాష దినోత్సవం గిడుగు రామ్మూర్తి పంతులు గారి జన్మదినోత్సవం అండి. ఆయన జన్మదినోత్సవాన్ని మరి మనం తెలుగు భాష దినోత్సవంగా చేసుకుంటాం. అసలు ఎవరు గిడుగు రామ్మూర్తి పంతులు గారు అనేది ఇప్పుడు 2 నిమిషాలు మీకు చెప్తాను. గిడుగు రామ్మూర్తి గారు 1880లో వర్లాకిమిడి మహారాజా వారి కళాశాలలో చరిత్ర ఉపన్యాసకులుగా పనిచేశారు. అక్కడికి దగ్గర అడవుల్లో ఉండే సవర భాష అమ్మనుడిగా మాట్లాడే విద్యార్థులు కూడా వచ్చేవారు. అంటరానితనము, బడుగుల అణచివేత విరివిగా ఉన్న ఆ కాలంలోనే అతను కొందరు బీద సవర విద్యార్థులను తన ఇంట్లోనే ఉంచుకొని చేయూతనిచ్చేవాడు. ఆ పిల్లలు మంచి క్రమశిక్షణతో కష్టపడి చదివేవారు. ఇంటి పనులు, పొలం పనులు కళాత్మకంగా చేసేవారు. అయినా చదువులో మాత్రం అందరికంటే వెనుకబడి ఉండేవారు. ఏ విషయాన్ని అడిగినా మోగగా ఉండేవారు. స్వేచ్ఛగా గొంతు విప్పి మాట్లాడేవారు కారు. అది ఎందుకు అతనికి అర్థమయ్యేదే కాదు. అందుకే అడవుల్లోని వారి జీవన విధానం తెలుసుకోవాలన్న కుతూహలంతో తరచూ వారి ఆవాసాలకు వెళ్ళేవాడు. వారు పాఠశాలలో ఉన్నదానికి భిన్నంగా అక్కడ చురుగ్గా గంతులేస్తూ గలగల మాట్లాడుతూ ఉన్నదాన్ని గమనించి ఆలోచనలో పడ్డాడు. ఫలితంగా వారు నిత్య వ్యవహారంలో మాట్లాడే సవర భాషకు అక్షరాలు, వ్యాకరణం తయారు చేసి వారి భాషలోనే పాఠాలు బోధించాడు. అప్పుడు ఆ విద్యార్థులు మునుపటి కన్నా చలాకీగా పాఠాలు చదువుతూ అడిగిన వాటికి టకటకా జవాబులు చెబుతూ పరీక్షల్లో మునుపటి కన్నా ఎక్కువ మార్కులు సాధించగలిగారు. ఈ ప్రయోగం ఆధారంగా వ్యవహారిక భాషోద్యమం ప్రారంభించాడు. దానితో ఇనుప పదాలైన నావుడు, అనువుడు నుంచి కొంత సరళీకరించబడినప్పటికీ మన పాఠ్యాంశ బోధన ప్రజల నిత్య వ్యవహార పదాల సహజత్వాన్ని అందుకోలేకపోతున్నది. ఆ విషయాన్ని నా అనుభవపూర్వకంగా చెబుతాను. మరి ఇక్కడ గిడుగువారి జీవిత చరిత్ర కొంత మనం చూసాము. ఆయన వ్యవహారిక భాషా ఉద్యమ పితామహుడు. మరి ఆయన జన్మదినం పురస్కరించుకొని మరి ఈ తెలుగు భాష దినోత్సవాలు మనం జరుపుకుంటూ ఉన్నాము. అయితే మరి గిడుగువారు ఎంతో మరి తెలుగు భాషకు ఎంతో సేవ చేశారండి, చాలా సేవ చేశారు. అంటే ఆయన వ్యవహారిక భాషలో ఎంతో ఆయన మరి సాధన చేశారు. ఎందుకంటే ఇప్పుడు తెలుసుకున్నాం కదా, మరి సవర భాషలో ఆ విద్యార్థులు ఎంతో చక్కగా వాళ్ళ మాతృభాష కాబట్టి చక్కగా వాళ్ళు దాన్ని అందుకున్నారు. కానీ మరి పరభాషనైతే అంత అంత చక్కగా మరి అందుకోలేరు. కాబట్టి మరి మనము మన మాతృభాషను కాపాడుకుంటూ మరి పరభాష మీద వ్యామోహం తగ్గించుకుంటూ మన మాతృభాషలోనే మనం మాట్లాడుకుందాం. మరి అంతరించిపోతున్న మరి మన తెలుగు భాషను మనమే రక్షించుకోవాలి. ఎందుకంటే మరి చేతులు కాలిన తర్వాత మరి మనం తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఉండదు. కాబట్టి మనం అందరం కూడా ఆంగ్ల భాష మీద ఎక్కువ ఆశపడి దాని కొరకు ఎంతో డబ్బు వెచ్చించి మన బిడ్డల్ని కాన్వెంట్లో చదివిస్తూ మరి తెలుగు భాషకు దూరం చేస్తున్నాం. కానీ ఇలా కాకుండా మనందరం కూడా అసలు ముందు మనము సరైన తెలుగు నేర్చుకొని చక్కగా మనందరం కూడా తెలుగు భాషను మాట్లాడదాం. మన తెలుగును మనం కాపాడుకుందాం. జై తెలుగు తల్లి. మరి అందరికీ కూడా మరొకసారి మన భాషా దినోత్సవం శుభాకాంక్షలు. Thank you.